సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులో ఉన్న ఇష్టకామేశ్వరీ సహిత స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ ఆలయం పన్నెండు వందల ముప్పై మూడవ సంవత్సరంలా చరిత్ర కలిగిన ఈ దేవాలయానికి తెల్లవారుజామున మూడు గంటల నుండి భక్తులు భారీగా స్వామివారి దర్శనానికి బారులు తీరడం జరిగింది. హరినామ స్మరణలతో మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం, నేరేడుచెర్ల మండలం సోమప్ప ఆలయం, హుజూర్ నగర్లోని శ్రీ ఇష్టకామేశ్వరి భీమలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు వేకువగామునుండే బారులు తీరి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు సరిగా లేకపోవడంతో భక్తులు కొంత ఇబ్బందికి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతికాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం.
గ్రామంలో స్వయంభుగా వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శివలింగేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి స్వయంభులింగం. స్వామివారు పదకొండు వందల ఇరవై ఆరు పూర్వం పెద్ద అడవి ఇదంతా. ఈ అడవిలో స్వామివారు ఒక రుబ్బురోలు ఆకారంగా వెలిచాడు. వెలిసినప్పుడు ఒక ఆవు వచ్చి స్వామివారి లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు కారుస్తుండేది. ఆ పశువుల కాపరైన గంగనమైన మంగనమైన యాదవరాజు చూసి ఏంది ఈ రాయికి పాలు కారుస్తుందనేసి స్వామివారి లింగాకారాన్ని తీసేసి కరెక్ట్గా ఆలయానికి కిలోమీటర్ దూరంలో వాయం వలన కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంది. ఇప్పుడు కూడా ఆ గొల్లకుంట బావి దగ్గర పడేసి వచ్చారు. మళ్ళీ మరుసటి రోజు స్వామివారు ఇక్కడ పిలిచాడు. మళ్ళీ ఆవు రావటం, ఆ లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు కారటం, ఆ యాదవరాజు చూసి తీసేయటం, అట్లా ఇరవై రోజులు జరిగింది. ఇరవై ఒకటో రోజు స్వామివారి స్వప్నంలో పడి దక్షిణ కాశీ క్షేత్రం నా దూరం నువ్వు రావద్దు, నీ దూరం నేను అన్న తర్వాత అప్పటి నుంచి ఆ రోజు నుంచి కూడా స్వామివారికి నిత్య పూజా కార్యక్రమం, నిత్య నివేదన నడుస్తున్నవి. అది ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి స్వయంలింగం, స్వామివారి శిరస్సున గంగ వస్తుంటుంది. మనం ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తే, తీయకపోతే ఆ లింగాకారం వరకు వచ్చి ఆగిపోతుంది. అది ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారు అర్ధనారీశ్వరుడు, ముందు స్వామివారు, వెనక జడాకారంలో అమ్మవారు ఉంటుంది. ఇక్కడ స్వామివారు వంద సంవత్సరాలు సుమారుగా బెత్తిరి పెరుగుతుంటాడు. ఫస్ట్ బొట్టు పెట్టారు, వంద సంవత్సరాల తర్వాత మళ్ళీ పెరిగారు. స్వామివారు రెండో బొట్టు పెట్టారు, మళ్ళీ వంద సంవత్సరాలు సుమారుగా మళ్ళీ స్వామివారు లింగాకారం పెరిగింది, మూడో బొట్టు పెట్టారు, మళ్ళీ పెరిగారు స్వామివారు వంద సంవత్సరాలు సుమారుగా నాలుగో బొట్టు పెట్టారు, మళ్ళీ వంద సంవత్సరాలు సుమారుగా మళ్ళీ పెరిగారు స్వామివారు ఐదో బొట్టు పెట్టారు. పైన గుంటాకారంలో ఆరో బొట్టు పెరుగుతుంది స్వామివారి లింగాకారం. కింద మీకు ఎక్కడ శివలింగాకారం చూసినా కానీ మీకు మన మేలచెరువులో ఉన్నట్టుగా ఉండదు. ఇక్కడ ఇక్కడ విశేషం ఏంటంటే పానుగొట్టం కింద బిల్ల కలిసి ఉంటుంది ఏ ఏ క్షేత్రంలో కానీ. కానీ మన మేలచెరువు క్షేత్రంలో ఇక్కడ మాత్రం మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఎక్కడ కూడా ఉండదు ఏ శివలింగాకారం కూడా. ఇక్కడ కారు పంచర్ అయితే జాకీ పెట్టి పెడితే ఎట్లా పైకి లేస్తుంటుందో కింద బిల్ల సపోర్ట్ ఇచ్చుకుంటూ పాను పానుగొట్టం సపోర్ట్తో స్వామివారి లింగాకారం పెరగటం విశేషం. ఈ ఏరియాలో సున్నపు మొత్తం క్వారీ ఉంది. అట్లాంటి క్వారీలో మూడు వందలు నాలుగు వందలు అడుగులు వేసినా కానీ నీళ్ళు పడవు. అట్లాంటి స్థానంలో ఇక్కడ స్వామివారు ఆరు అడుగుల లింగాకారం నుంచి పైనుంచి శిరస్సున గంగరావడం చాలా విశేషం. స్వామివారు భక్తులు చాలామంది వచ్చి స్వామివారి ఆ శిరస్సున జడాజూడం నుంచి వచ్చే గంగ నీళ్ళు చల్లుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి స్వామివారి తీర్థంగా తీసుకుంటారు. చాలా వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యం, సకల సంపద, ఆరోగ్యంతో ఉంటారు ఆ స్వామివారి గంగ చల్లుకుంటే. అది ఇక్కడ స్వామివారి విశేషం.
Minute to minute live updates కోసం మా are nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.